40వ సూత్రం. శౌచాత్ స్వాంగ జుగుప్సాపరై రసంసర్గ. శౌచము అనేటువంటి దాని గురించి చెబుతున్నాడు. అంటే యమము నియమము వీటిలలో చెప్పినటువంటి అంగములు అన్ని వాటి గురించి చెబుతున్నాడు. యమం అయిపోయింది, నియమములలో ఒకటి శౌచము ఇక్కడ చెబుతున్నాడు. శౌచము నందు స్థిరత్వం చెందటం వల్ల ఏం జరుగుతుంది? శౌచాత్ స్వాంగ జుగుప్సాపరై రసంసర్గ. శౌచాత్ అంటే శౌచము వలన, అంటే శౌచమునందు ఈ పై చెప్పినట్లుగానే స్థిరత్వము చెందుట వలన సాధకుడు శౌచం అనేటువంటి దాంట్లో స్టెబిలిటీ రావటం వలన స్వ అంగ జుగుప్సాపరై, స్వ ప్లస్ అంగ అంటే తమ శరీరములను, జుగుప్స అంటే అసహ్యకరముగా ఏహ్యకరముగా చేసుకునివారు, పరై అంటే వారి చేత, అట్లాంటి వారి చేత అంటే వారితో అని తెలుగులో చెప్పుకుంటే, అసంసర్గ సంసర్గము లేకుండా సంభవించును. అంటే ఏమిటి? యమమున చెప్పబడినటువంటి అహింసా సత్యాస్తేయాదులు అయిపోయిన తర్వాత నియమమునందు చెప్పబడిన మొట్టమొదటిదైనటువంటి శౌచమునందు మీరు స్థిరత్వం చెందినట్లయితే తమ శరీరాన్ని జుగుప్సితంగా చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. జుగుప్సితం అంటే ఏమిటి? ఏష్యం, అసహ్యించుకుంటాం అనమాట. అంటే పక్కన ఇంకోటి కూర్చుంటానికి వీలు లేకుండా ఉంటుంది ఒక్కోటి శరీరం. ఒక్కోటి శరీరం శవం కంపు కొడుతూ ఉంటుంది. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు అనేక సుగంధ ద్రవ్యములు అవన్నీ పూసుకుంటూ ఉంటారు. అలాగే ఒక్కోడికి మాట్లాడుతూ ఉంటే నోరు చాలా దుర్వాసన కొడుతూ ఉంటుంది. ఎదుటివాడు మొహాన మొహం పెట్టి మాట్లాడతాడు వాడు. ఇవన్నీ దేని కారణంగా వస్తున్నాయి? చేసినటువంటి పూర్వకర్మ స్వరూపమగు ఆహార పానీయ విహారాదుల చేత. అంటే మనం ఏ ఆహారాన్ని ఇష్టపడుతూ ఉన్నామో ఆ ఇష్టపడుతున్న మనస్సు కారణం చేత మానసిక అశౌచం వస్తుంది. అలాగే ఏ పానీయాన్ని తాగటానికి మానసికంగా ఇష్టపడుతున్నామో దాని చేత మానసిక అశౌచం వస్తుంది. అలాగే ఏ రకమైనటువంటి సుఖాల్ని శరీరంతో మనం అంటే కూడనివి, సుఖాలే కూడవని కాదు, కూడనటువంటి సుఖాలు, కూడని విధము, కూడని క్రమము మొదలైనటువంటివి పొందినప్పుడు, పొందటానికి ఇచ్చపడినప్పుడు మనస్సు అశౌచం చెందుతుంది, పొందినప్పుడు శరీరం అశౌచం చెందుతుంది. రెండు రకాలు అశౌచములు. మనస్సులో అలాంటి కుతూహలం లేకుండా ఏ బలాత్కారం మీదనో శరీరంతో చేసినప్పుడు కేవలం శరీర అశౌచత్వం ఒకటే వచ్చి మళ్ళీ వెంటనే తొలగిపోతుంది, కానీ వాడికి అశౌచం మిగలదు, మానసికంగా ఉండదు కనుక. ఉదాహరణకి మహాత్మా గాంధీ గారికి తెలియకుండా బలవంతాన కోడి పిల్ల తినిపించారు ఫారెన్లో, మీరు చదివి ఉంటారు. తిన్న తర్వాత ఆయనకి సందేహం వేసింది, తెలిసింది. తర్వాత ఆయన తెల్లవారులు కూడాను అది జీర్ణమై పూర్తి అయ్యే వరకు కూడా లోపల ఆ కోడిపిల్ల యొక్క భావములన్నీ కూడాను మనస్సులో ఇలాగా తిరుగుతూ ఉండిపోయినాయి. My experiments on truth అనేటువంటి ఆయన రాసినటువంటి ఆత్మకథ యందు ఈ ఘట్టం మీరు చదవవచ్చు. అయితే ఆయనకి ఈషణ్ మాత్రం అది అంటినదా? ఎంచేత అది తిందామనే కుతూహలం మనస్సుకు ఉంటే తినకపోయినా అంటుతుంది. చూసారా, నాబోటిగాడు నీరసంగా ఉంది, కోడిగుడ్డు తాగుదాం, ఏ డాక్టర్ చెబుతాడా అని ఉంటుంది అనుకో. వాళ్ళు ఏ డాక్టర్ చెప్పకపోయినా, వాళ్ళు తాగటానికి అవకాశం లేకపోయినా కోడిగుడ్డు తాలూకు మానసికమైనటువంటి అశౌచం తప్పకుండా అంటుతుంది. పక్కన కూర్చున్నటువంటి యోగాభ్యాసం చేస్తున్నవాడు ఏమంటే తమరు కోడిగుడ్డు తాగుదామని ఈ మధ్య అనుకుంటున్నారా అని అడుగుతాడు. భౌతికమైన కోడిగుడ్డుతో ఏమీ సంబంధం లేదు. అంటే కోడిగుడ్డు తాగితే తప్ప ఏమీ తప్పు లేదు. కానీ యోగాభ్యాసం కావలసిన వాళ్ళకి వీడు చెబుతున్నాడు. కానీ ఇక్కడ ఇవేవి తప్పులు అనేటువంటి విషయం చెప్పటం లేదు నాయన. యోగాభ్యాసం కావాలంటే ఇది పద్ధతి, వ్యాపారం చేయాలంటే నీ డబ్బులు ఇలా చూసుకోవాలి, వ్యవసాయం చేయాలంటే నీ ఎడ్లని గొడ్లని పొలాన్ని ఇలా చూసుకోవాలి అని ప్రతిదానికి ఒక్కొక్క పద్ధతి ఉంది. అలాగే యోగాభ్యాసానికి ఒక పద్ధతి ఉన్నది. యోగాభ్యాసం కావాలంటే ఇవి తినకూడదని చెప్పాడు గనక శౌచం అభ్యసించడం వల్ల అంటే ఇక్కడ ఎన్ని శౌచాలు తెలుస్తున్నాయి? రెండు రకములైనటువంటి మానసిక శౌచము, శారీరక లేక భౌతిక శౌచము. శరీరం ఎలా ఉంటే ఏమండి, లోపల మనస్సు పవిత్రంగా ఉండాలి కానీ అని మెట వేదాంతం చెప్పేటువంటి డాబులు కొట్టేటువంటి వాళ్ళని చాలా మంది ఉన్నాం. అది శుద్ధాబద్ధం. ఎందుకంటే మానసిక శౌచం లేనటువంటి వాడికి భౌతిక శౌచం అనేటువంటిది అక్షరాల ఆ ప్రకారం నడిచిన శౌచం ఉండదు. మనం చూస్తాం, తెల్లవారులేస్తే ఎన్నో హత్యలు, దురంతాలు, అన్యాయాలు చేస్తున్నటువంటి వాళ్లలో, రాజకీయ నాయకులు మొదలైనటువంటి వాళ్లలో భౌతిక శౌచం 24 గంటలు తళతళతళ మెలమెలమెల మెరిసిపోయేటట్లుగా ప్రతి 10 నిమిషాలకి స్నానం చేసేవాళ్ళు, ప్రతి 5 నిమిషాలకి మొహం రుద్దుకునేవాళ్ళు సబ్బుతో, ప్రతి 3 నిమిషాలకి మొహానికి టాల్కం పౌడర్ కొట్టుకునేటువంటి వాళ్ళు.
సంకలలో కూడా నేమో స్ప్రే కొట్టుకునేటువంటి వాళ్ళు వీళ్ళని చూస్తూ ఉంటాం. అంటే 24 గంటల్లో 5-4 గంటలకు ఒక్కో మూట గడ్డం చేసుకునే వాళ్ళు ఎక్కడా కొద్దిగా ఇక్కడ తగిలితే ఇట్లాంటి వాళ్ళని చూస్తాం. వాళ్ళు చొక్కా పొద్దున వేస్తే మధ్యాహ్నం తీసి మళ్ళీ ఇంకోటి వేస్తారు, ఆ చొక్కా ఉంచరు. అంత మాత్రాన భౌతిక శౌచం ఉన్నదే? భౌతిక శౌచం లేదు. భౌతిక శౌచం ఎక్కడ ఉంటుంది? మానసిక శౌచం అనేది స్థిరపడ్డ తర్వాత భౌతిక శౌచం ఉంటుంది. అయితే భౌతిక శౌచాన్ని లెక్క చేయకుండా మానసిక శౌచం కూడా ఉన్నది అంటే సత్యం కాదు. ఎప్పుడైతే మానసిక శౌచం ఉన్నదో తప్పకుండా అక్కడ భౌతిక శౌచం ఉంటుంది. ఈ రెండింటిలో ఏది కాదన్నా కూడా ఒక కన్ను పొడుచుకున్నట్లే లెక్క. శరీరం ఎలా ఉంటే ఏమండి, లోపల బ్రహ్మజ్ఞానం ఉండాలి కానీ అంటే ఉండదు. అది మనం బ్రహ్మజ్ఞానం అని పిలుస్తాం కానీ అది గడిదిగుడ్డు అనమాట. ఎట్లా ఉంటుంది పాత్ర? ఎలా ఉంటే ఏమండి, కిలం పడితే ఏమండి, ఆ తాగేది పాయసం అవ్వాలి కానీ అంటే పేగుల్లోంచి డోక్కుంటాం. పాతది రాగి పాత్ర, దాని నిండా కిలం పట్టింది. పాయసం బాగానే అయి ఉండారు కదండి, బాగానే ఉండారు. ఏలక్కాయలు వేసారా? వేశారు. పచ్చకర్పూరం వేశారా? వేశారు. కుంకపు. ఇంకా పాత్ర ఎలా ఉంటే ఏమంటే పోయండి అంటే తాగితే హోక్రమం డోకుతాడు, పేగుల్లోంచి అడుగు నుంచి నిన్న నుంచి తిన్నది కూడా యువతలకు వచ్చేస్తుంది. కనుక పాత్రకు శౌచం లేనప్పుడు లోపల శౌచం ఉంటుందంటే జూటా కబుర్లు, లోపల శౌచం లేనప్పుడు బయట శౌచం అనేటువంటిది అబద్ధం కబుర్లు, ఈ రెండును. కనుక శౌచం అంటే చాలా ఖరీదైనది అక్కర్లే, డాంభికమైనటువంటి విషయం అక్కర్లేదు. అంటే పాము జిలుగు పొరల్లాగా ఉన్నటువంటి చొక్కా పంచ శౌచంతో సంబంధించలేదు. ముతగ్గా ఉన్నటువంటి ఖద్దరు కట్టుకున్న వెనకటి రోజుల్లో పాపం గాంధీ గారిని అనుసరించేవాడు ఖద్దరు కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు గాంధీ గారు వస్తేనే తెగేస్తాం ఆయన. ఎందుకంటే ఆయన రోడ్ల మీదకి వచ్చి మద్యపాన నిషేధం మీద మాట్లాడితే మెడకాయ వేసి నరకం. ఇప్పుడు గాంధీ గారు తెలియక మనం పిచ్చిముడా కొడుకులుగా ఉన్నప్పుడు వచ్చి చెప్పాడు కనుక విన్నాం, కానీ అయితే ఇప్పుడు వింటామా పెడతాం ఏమండి. కనుక శౌచం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం. మానసిక శౌచము, భౌతిక శౌచము స్థిరత్వం చెందినవారు. శౌచం అంటే వస్త్రం ఉదిగినది కట్టుకునే తీరవలెను, స్నానం తప్పనిసరిగా చేసియే తీరవలెను. తర్వాత గడ్డము మీసములు గోళ్ళు క్లుప్తముగా తీసియే వేయవలెను. మనువు చెప్పినటువంటి విషయాలు. మనువు అనేటువంటి ఋషికి కూడా గడ్డాలు మీసాలు పెడతారు సినిమాల్లో.
వాళ్ళు ఏదో సన్నాసి ఋషులు, సినిమాలో ఉన్న ఋషులు కానీ మనకు ఈ గ్రంథములు ఇచ్చినటువంటి ఋషులు కాదు. గ్రంథములు ఇచ్చిన ఋషుల పుస్తకాలు మనం చదువుకోవాలి కానీ సినిమా వెధవలు మనకు స్టాండర్డ్ కాదు. ఆ ఋషులకి జాగ్రత్తగా తీసుకోవాలి. ఇంకా పెద్ద ఋషి అని చెప్పడానికి ఇంకా పెద్ద మీసాలు పెద్ద గడ్డాలంటే వాడు మంచినీళ్ళు తాగినా కూడా బొచ్చు మించి తాగుతాడు అన్నట్టుగా పెడతారు. ఋషులు ఎప్పుడు అట్టా ఉండరు. గడ్డం తీసేసి మీసం తీసేసి ఎప్పటికప్పుడు గోళ్లు పెంచకుండా క్లుప్తకే జనక శ్మశ్రు కాంత శుక్లాంబర శుచి, ఏ పూటకు ఆ పూట ఉతికినటువంటి బట్ట కట్టుకుని నీ ఇష్టం ఏ రంగులో ఉండని, పల్చటిది కానీ ముతకది కానీ నీకు ఉన్నటువంటి బట్ట కట్టుకో, అంతేగాని దీనికోసం అని చెప్పి బట్టలు స్టాండర్డ్ పెంచబోకు. యోగాభ్యాసం కోసం యూస్ఫుల్ థింగ్స్ కావాలి కానీ కాస్ట్లీ థింగ్స్ అక్కర్లేదు. ఇక్కడ కాస్ట్లీ థింగ్స్ కావాల్సినటువంటి వాడు పిచ్చివాడు, అయోమయం ఉండకొడుకును. యూస్ఫుల్ థింగ్స్ కావాల్సినటువంటి వాడు యోగాభ్యాసానికి పనికొచ్చేటువంటి వాడు. కనుక వినియోగమునకు కావలసినటువంటి వస్తువులా, కావలసిన విలువైనటువంటి వస్తువులా? యోగాభ్యాసం ప్రకారం విలువైన వస్తువులు కోరువాడు పిచ్చిముండ కొడుకు, మూర్ఖుడు. వినియోగమునకు కావలసిన వస్తువులు కోరువాడు యోగాభ్యాసానికి ఆనాటికి ఆనాటికి దగ్గరికి వస్తాడు. ఇది తెలియాలి. మామూలుగా ప్రపంచంలో మనకేమనిపిస్తుంది, విలువైన వస్తువులు ఉండటం మంచిదండి అంటే బుర్ర తలకిందులుగా ఉంటుంది సామాన్యంగా, కామన్ సెన్స్ వాడాం. విలువైన వస్తువులు ఏమిటి, ఏం చేసుకుంటారు? ఇది ఏదో అక్కడ పెట్టారు, ఎంతండి? $1600. ఏమిటిది, ఎందుకు అంత ఖరీదు అంటే మొఘల్ సామ్రాజ్యం ఉంటూ ఉండగా మహమ్మద్ షా బలమి పెట్టుకున్నాడు, ఇది కొని పెట్టుకున్నాం. ఇలాంటి డొక్కు వ్యవహారాలు చేసేవాడు యోగాభ్యాసానికి పనికిరాడు. దేవుడు చెప్పింది. బనీను కొనుక్కుంటే బజార్లో కొనుక్కుంటే 3 నెలలు వస్తుంది, దయాల్బాగులో కొనుక్కుంటే 8 నెలలు వస్తుంది. అంటే దయాల్బాగులో కొనుక్కునేవాడు యోగాభ్యాసానికి పనికొస్తాడు, అది లెక్క. ఎందుకంటే బజార్లో కొనుక్కుంటే 3 నెలలు రాకపోతే వాడు బజార్లో వ్యాపారం అమ్మలేడు. అంటే మళ్ళీ 3 నెలల్లో ప్రతి అడ్డమైనటువంటి వాడు బనీలు వాడి దగ్గర కొనుక్కుంటేనే వాడి కంపెనీ నడుస్తుంది. ఎందుకంటే వాడికి పెట్టాలి, వీడికి పెట్టాలి, ట్యాక్సేషన్ వాడికి పెట్టాలి, వచ్చేటువంటి పోయేటువంటి గ్రామ దేవతలందరికీ పెట్టాలి, నగర దేవతలందరికీ పెట్టాలి, బనీళ్ళు మామూళ్ళు ఇవ్వాలి. మరి ఇవన్నీ పోను వాడు బతకాలంటే ఏం చేయాలి? 3 నెలల కంటే బనీలు ఉండేట్టుగా అమ్మితే వాడు మట్టం అయిపోతాడు, అంతే కదా. వాడు బిజినెస్ ప్రకారం వాడు అమ్ముతాడు. కాదు, ఏ దయాల్ బాగు లాంటిదో కంపెనీ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళు 15,000 మందో 20,000 మందో జనం ఉంటే వాళ్ళ సదుపాయం కోసం తయారు చేస్తూ వాళ్ళతో పాటు కొనుక్కునేటువంటి వాళ్ళకు కూడా ఇస్తారు. ఇంకో రూపాయి ఎక్కువ ఖరీదు ఉంటుంది. అలా ఉంటాయి అన్నమాట తేడా. అంటే విలువైన వస్తువులు కావాలేనా లేక వినియోగకరమైన వస్తువులు కావాలనా? వినియోగకరమైన వస్తువులు కావాలనేవాడు కామన్ సెన్స్ ఉన్నటువంటి వాడు, యోగాభ్యాసానికి పనికొచ్చేవాడు. విలువైనటువంటి వస్తువులు కావాలనేటువంటి వాడు, తెలివి అతి ఎక్కువగా ఉన్నటువంటి వాడు పిచ్చిముండ కొడుకు, అంటే అప్లికేషన్ తెలియనటువంటి వాడు. తెలివి కాదు సుఖానికి కావాల్సింది జీవితంలో. అందుకని యోగాభ్యాసంలో కావాల్సినటువంటిది తెలివి కానే కాదు, తెలుసుకోవాలి. తెలివి ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎంత సుఖపడుతున్నారో మనం చూస్తే తెలుస్తుంది. యోగాభ్యాసం మీకు చిత్తవృత్తి నిరోధం చేయటానికి సుఖానుభవం కోసం ఇస్తుంది కానీ తెలివి కోసం కాదు. అందుకని మానసిక భౌతిక శౌచం, శుచిత్వం ఎప్పుడైతే కలుగుతుందో, అంటే సహజంగా అశుచి అయినటువంటి వస్తువు మీరు వేసుకోరు, మనస్సు సహజంగా అశుచి ఉండదు. ఇందులో స్వాంగ జుగుప్సాపరులు అన్నమాట జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. స్వ అంగ అంటే తమ శరీరము, జుగుప్స అంటే ఏష్యకరంగా అంటే కంపు కొట్టేటట్లు, చీము వాసన, నెత్తురు వాసన, స్నానం చేయకపోతే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఉన్నారో లేదో నాకు తెలియదు, యూనివర్సిటీలో మేము చదువుకుంటున్నప్పుడు ABC అని ఒక బ్యాచ్ని మేము పేరు పెట్టాము. అంటే యాంటీ బాత్ క్యాంపెయిన్ అని హాస్టల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్. వాడి రూమ్లో వాడి రూమ్మేట్ గోడ మీద పెన్సిల్తో టిక్కులు పెట్టాడు, 5 6 ఉన్నాయి. ఏమిటంటే ఈ టర్మ్లో మా రూమ్మేట్ స్నానం చేసినటువంటి టిక్కులు పెట్టాను అన్నాడు. టర్మ్ మొత్తం మీద 5-6 మాటలు స్నానం చేశాడు. మరి పక్కన వాడు కూర్చుంటే చెప్పుల షాప్ వెనక తోళ్లు నానబెట్టిన చోట కూర్చుంటే ఏ వాసన వేస్తుందో ఆ వాసన వేస్తుందో లేదా వాడు ఒళ్ళు తప్పకుండా వేస్తుంది. కావలసింది అది కానీ మడి కాదు. కావలసింది ఏమిటి? శౌచం, సదాచారం. మడి అనే పేరుతో మన బట్ట ఇంకోడు ముట్టుకోకుండా ఉంటాం, అది లెక్క కాదు. అలాంటి వాడు ముట్టుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత అది ఆ ఒక్క విషయంలోనే కాదు, ఆహారాది విషయంలో కూడా అశౌచం. ఇలా ఇక్కడి నుంచి పడుతూ ఉంటే, కారుతూ ఉంటే భోజనం చేసేవాళ్ళు ఉంటారు. నోటి నిండా పూసుకుని భోంచేసేవాళ్ళు ఉంటారు. ఇలా తీసుకుని ఇలా భోంచేసేవాళ్ళు ఉంటారు. చూసారా? కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోండి అన్నాడు కాస్త. తర్వాత ఇటుపక్క వాడి మీద ఇటుపక్క వాడి మీద నమ ప్రాచ్య దిశే నమ అన్న వీడి మీద వాడి మీద కూడాను మెతుకులు మొదలైనటువంటి పడేట్టుగా తినేటువంటి భల్లూకేశ్వరులు మొదలైనటువంటి వాళ్ళు ఉంటారు. ఏం చెబుతా ఉంటుంది అంటే ఇంకా కోతికి మనిషికి మధ్యన సోపానాల్లో ఉంటారు. ఏం చెప్పేది ఏం లేదు మనకి. వాళ్ళందరూ కూడా వాంగ జుగుప్సాపరులు. అంతేకాక వాళ్ళు తినటానికి కుతూహలపడ్డ పదార్థాలు, తాగటానికి కుతూహలపడ్డ పదార్థాలు, దానివలన ఆ శరీరం కొట్టేటువంటి కంపు మీరు భరించాలి. కొన్ని కొన్ని పదార్థాలు తిని వచ్చి కూర్చుంటే నోరే కంపు కొట్టక్కర్లేదు, ఒంటి మించి వచ్చేటువంటి చెమట మీ ముక్కులు పగిలిపోతాయి.
ఉదాహరణకి వెల్లుల్లిపాయ గర్మసాలాతో ఉన్నటువంటి భోజనం చేసి అది కనపడకుండా శుభ్రంగా కిళ్ళి గిళ్ళి వేసి వచ్చి కూర్చు, చెమట పోస్తే ఇందులోంచి వెల్లుల్లిపాయ వాసన గర్మసాలా వాసన వేస్తుంది ఆ పక్క వాడికి. అలవాటు లేని వాడికి, అలవాటు ఉన్నవాడికి ఒకటి ఏం తెలియదు. తప్పు ఏమీ కాదు. యోగాభ్యాసం కావాలంటే మాత్రం దూరంగా ఉండండి. ఎవడిష్టం వచ్చిన ఆహారం వాడికి భగవంతుడు రాసి పెట్టాడు, శుభ్రంగా తినవచ్చు మహారాజులో, తప్పేం కాదు. అక్కడ అదేమీ లేదు. వెజిటేరియన్ రైటా నాన్ వెజిటేరియన్ రైట్ ఏ రైటు లేదు. భగవంతుడు ఎవడి ఆహారం వాడికి పెట్టాడు, అందరు రైటే. కానీ నీ మనస్సు యోగాభ్యాసానికి ఆకర్షించేనా ఇవి చూసుకో అన్నాడు. దాని రూల్స్ అది వాడు చెప్పింది. కనుక స్వాంగ జుగుప్సాపరుడు అంటే అర్థం అది. ఇంకా ఇంకో అర్థం కూడా ఉంది. భౌతికంగా చాలా శుభ్రంగా శరీరాన్ని ఉంచుకుని కూడా మానసికమైనటువంటి అశుచి యందు చాలా నిష్ఠ కలిగినటువంటి వాళ్ళు కూడా స్వ అంగ జుగుప్సాపరులు. అంటే మనస్సు చాలా వాళ్లకు ఇష్టమైనటువంటి ఆ వాసనలతో కూడిన భోజనం దొరకలేదనుకోండి, మీ దగ్గర కూర్చున్నాడు అనుకోండి, మనస్సు ఆ వాసనలనే ధ్యానం చేస్తూ ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది. అంతేకాదు, వాడు మీ మధ్య భోజనానికి కూర్చుని ఏ హైదరాబాదులోనో లేకపోతే ఏ బెజవాడలోనో చేయబోతూ ఉన్నటువంటి, ఏర్పాటు చేయబోతున్నటువంటి ఒక హత్యను గురించో దోపిడీని గురించో ఆలోచిస్తూ ప్లాన్ వేస్తున్నాడు అనుకోండి మనస్సులో. అంటే భౌతికంగా చాలా శుచిత్వం అనేది వాడు ఉంది అని అనుకుంటున్నాడు, మానసికంగా కూడాను స్వ అంగ జుగుప్సాపరుడు వాడు. అంటే తన శరీరాన్ని చాలా చండాలంగా తయారు చేసుకుంటూ ఉన్నటువంటి వాడు, కుట్రతో కూర్చున్నటువంటి మనస్సుతో మీకు నిద్రపట్టదు. ఇది చాలా సత్యం. ఆ అభ్యాసం చేయాలే కానీ చేసేవాడికి తెలుస్తుంది దాని బాధ. మీకు 19వ శతాబ్దం చివర 20వ శతాబ్దం మొదట్లో ఒక మహానుభావుడైనటువంటి ద్రష్ట, the modern seer అని ప్రపంచం అంతా కూడాను అతనికి బిరుదు ఇచ్చినటువంటి మహానుభావుడు హీరో అనేటువంటి వాడు. అంటే హస్త సాముద్రికము, జ్యోతిషము, అది కాక దివ్యవాణి తెలిసినటువంటి వాడు. పెద్ద పెద్ద చక్రవర్తుల్ని వాళ్ళని చూసి, రష్యన్ జారు మొదలైనటువంటి వాళ్ళని చూసి, లియోపాల్డ్ మొదలైన వాళ్ళని చూసి, రెవల్యూషన్ ముందు వాళ్ళని ఏ రోజున నరికి చంపుతారో ఆ తేదీలు వాళ్ళకి ఇచ్చి జాగ్రత్త పడి చెప్పమన్నటువంటి వాడు. కొన్ని వేలు అట్లా విచిత్రమైన ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు చేసినటువంటి వాడు, పరమ గురువుల శిష్యుడు. ఆయన పేరు కౌంట్ లూయి హేమన్. అట్లాంటి వాడు కీరో అనేటువంటి పెన్ నేమ్ పెట్టుకుని ప్రపంచం అంతా కూడాను ఒక ద్రష్టగా, ఒక మహా దివ్య పురుషుడుగా తిరిగాడు. భారతదేశం కూడా చాలా పర్యాయములు వచ్చాడు.
ఆయన తన జీవితాన్ని గురించి ఆత్మకథ రాశాడు, Confessions and Memoirs of a Modern Seer అనేటువంటి పేరుతో. అందులో ఒక చోట ఒక కథ రాశాడు. లండన్లో ఆయన స్నేహితుడు, క్లాస్మేటు 7వ ఎడ్వర్డ్ చక్రవర్తి, అంటే విక్టోరియా మహారాణి కొడుకు ఎడ్వర్డ్ the seventh, ఆయన ఇంకా చక్రవర్తి కాలే అప్పటికి. అతడు ఇస్తూ ఉన్నటువంటి ఒక డిన్నర్లో పిలువబడ్డటువంటి స్నేహితుల్లో ఇతడు కూడా ఒకడు. వాళ్ళిద్దరు ప్రాణ స్నేహితులు. వెళ్ళి సాయంత్రం పూట లండన్లో డిన్నర్లో కూర్చున్నారు అందరూ. కూర్చుంటే డిన్నర్ జరుగుతూ ఉండగా ఈయన కూర్చున్నటువంటి ఎదురుకుండా కుర్చీలో ఒక ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆయన వచ్చినప్పటి నుంచి ఈయనకి, అంటే హీరో గారికి, లోపల నుంచి ఒక విపరీతమైనటువంటి ఆవేదన పుట్టింది గర్భంలో. కొంచెంసేపు తట్టుకుని కూర్చున్నాడు. వణుకు పుట్టింది కాసేపు. కొంచెంసేపు తట్టుకుని కూర్చున్నాడు. చెమటలు దిగ చెమటలు పోసినాయి. చాలా తట్టుకున్నాడు. ఏదో తనకి సడన్ గా ఇన్ఫెక్షన్ జబ్బో ఏదో చేసింది అనుకో. కళ్ళు తిరగటం మొదలెట్టినాయి. ఇలాగా తెలివి తప్పి పడబోయినాడు. పడబోయి ఇక్కడ పట్టుకుని అప్పుడు మళ్ళీ అలాగా కాసేపు బలవంతాన పట్టుకుని కూర్చుని మళ్ళీ తెలివి వచ్చింది. ఏమిటి కారణం? ఏదైనా జబ్బు అయినా కావాలి, ఆకస్మికంగా ఏదన్నా విషమైనా లోపలికి వెళ్ళి ఉండాలి, ఏదైనా జరగాలి. వెంటనే ఎదురుకుండా ఉన్నవాడికి తన కణిచి లేచి వెళ్ళి ఐదారుగురు స్నేహితులకు చెప్పాడు, పాపం వాడు ఈ రాత్రి ఆత్మహత్య చేసుకోబోతున్నాడు, వాడిని రక్షించండి, కూడా ఉండండి, మనుషులు 10 మంది కూడా ఉండండి అని చెప్పాడు. సరే, జాగ్రత్తగా రాత్రి 2, 2:30 వరకు అందరూ కూడానే ఉన్నారు. వాడు ఇట్టే టుప్పుగా కొట్టేసి పంపించేశాడు. పంపించేసి 3 గంటలు 3:15 మధ్య కార్నివాల్ అనేటువంటి ప్రదేశంలో ఒక పెద్ద బ్రిడ్జి ఉంటుంది. దాన్ని గ్యాంబ్లర్స్ బ్రిడ్జ్ అంటారు. జూదం ఆడి ఓడిపోయినటువంటి వాళ్ళు దాని మీద ఎక్కి ఆ నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటారు. ఇప్పటికి కూడా రోజుకు ఐదారుగురు అక్కడ ఆత్మహత్య చేసుకుని చస్తూ ఉంటారు. చూశాను నేను. దాని మీద నుంచి దూకి చనిపోయాడు వాడు. ఆ రాత్రి చెప్పాడు వాడు, వీడు ఆత్మహత్య చేసుకోబోతున్నాడు అని. అంటే దాని గురించి వాడు ప్లాన్ లో ఉన్నాడు. ఉండి దాని గురించి ఆలోచిస్తూ ఉంటే వీడికి గత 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 ఉడికిపోయింది. ఆపాదమస్తకమును స్థూల సూక్ష్మ శరీరాలు రెండు గిలగిల్లాడిపోయినాయి. అది సాధన కలిగినటువంటి మహనీయుల యొక్క శరీర తత్వములు ఎట్లా ఉంటాయనటానికి మీరు అది చదవండి.
Confessions and Memoirs of a Modern Seer అనేటువంటి గ్రంథం. ఆయన ఆత్మకథలో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. కనుక వాళ్ళందరూ కూడా స్వాంగ జుగుప్సాపరులు, అంటే తమ శరీరములను ఏహ్యముగా పనికి రాకుండా చేసుకునేటువంటి వాళ్ళు, శరీరాలను పాడు చేసుకునేటువంటి వాళ్ళు, శరీరాలను దుర్వినియోగం చేసుకునేటువంటి వాళ్ళు, శరీరాలతో దుష్టములైనటువంటి ఏవో సుఖములు అనుభవిస్తున్నాం సంతోషిస్తున్నాం అని శరీరాన్ని కుళ్ళబెట్టి మురగబెట్టుకునేటువంటి వాళ్ళు, ఈ తరగతుల వాళ్ళందరూ కూడాను వీడి పక్కకు దరిచేరలేరు, కొంచెం జాగ్రత్తగా ఉంటారు దూరంగాను. అది వస్తుంది. శారీరక మానసిక శౌచము స్థిరపడినట్లయితే అట్లాంటి వాడు అక్కడ కూర్చుని ఉంటే వీళ్ళు ఆ పక్క నుంచి వెళ్ళిపోతారు. ఎందుకు వెడుతున్నారో వాళ్ళకి తెలియదు, వాడి దగ్గరకు వెళ్ళలేరు వీడు. ఇది వస్తుంది నాయన, ఎవరిని నువ్వు వెళ్ళమనక్కర్లేదన్నాడు. ఇది పతంజలి చెప్పినటువంటి 40వ సూత్రం.